ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. రేపు బుధవారం 3 తారీఖున 2024 irumudi కార్యక్రమం ఉంది స్వామి, మా అయ్యప్ప స్వాములది. కాబట్టి ఈ విధంగా అయ్యప్ప స్వామి వారికి నెయ్యాభిషేక ప్రియుడు కాబట్టి ఈ విధంగా కొబ్బరికాయలు నున్నగా గీక్కొని అందులో నెయ్యి నింపుకొని అయ్యప్ప స్వామి వారికి irumudi కట్టుకొని తీసుకువెళ్ళడం జరుగుతుంది. కన్యాస్వాములు అయితే 5 తీసుకెళ్ళడం జరుగుతుంది స్వామి. కత్తి స్వాములు కానీ మిగతా స్వాములు 4 తీసుకెళ్ళడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. కన్యాస్వాములు శరణుగుత్తి దగ్గర ఒకటి కొట్టడం జరుగుతుంది. అదేవిధంగా పదనెట్టంబాడి, కన్నిమూల గణపతి, మాలికాపురత్తమ్మకి నెయ్యి కొబ్బరికాయ అయ్యప్ప స్వామి అభిషేకానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. మా మణికంఠులు, మా కన్యాస్వాములు ఇక్కడ చూపించాయప్ప. ఈ విధంగా నున్నగా అయితే గీక్కోవడం జరుగుతుంది స్వామి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఎంత బాగా నున్నగా గీకారో చూడండి. స్వామియే శరణమయ్యప్ప. ఇట్లా ఉన్న కొబ్బరికాయలు ఇలా గీకడం వలన మనకి పొట్ట అనేది పోతుంది స్వామి, జర కొద్దిగా అలకగా అవుతుంది. అలాగే మనకి నెత్తిలా మంచిగా పొందుబాటు అయితే స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ విధంగా ఇట్లా పోవడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఇట్లా నున్నగా అయితే గీకడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప.